Watch full episodes on Jio Hotstar.
అది నా సొంతం, మర్యాదగా దాన్ని నాకు ఇచ్చేయండి. మర్యాదగా ఇచ్చేయండి. మోటో, దాన్ని ఇటివ్వు. వాళ్ళు నీ వెనకాలే వస్తున్నారు.
సారీ.
ఎందుకలా సారీ సారీ అని అరుస్తావు? త్వరగా వెళ్ళి ఆ కిరీటాన్ని అందుకో.
రండి. ఈ కిరీటం నాకే సొంతం, మీకు కావాలా ఏంటి? హెలికాప్టర్ త్వరగా పోనివ్వు, మనం వెళ్ళిపోదాం. అసిస్టెంట్స్, వాళ్ళని తూట్లు తూట్లుగా పేల్చేయండి. ఫైర్! మీరిక్కడే ఉండండి. బాయ్ బాయ్. మీ సహాయానికి కృతజ్ఞతలు.
అయ్యో రే గుడ్డాడా, నా గొడుగు ఎక్కడ తీసుకెళ్తున్నావు?
ఏంటిది? త్వరగా ఏదోటి చెయ్యండి. మనం చిక్కుకుపోయాం. నాకు మురికన్నా సరే, మురికిగా ఉన్న వాళ్ళన్నా సరే అస్సలు నచ్చదు.
Yes boss.
వెంటనే శుభ్రం చెయ్యండి.
motu, నువ్వు పరిగెడుతూనే ఉండు, ఎక్కడా ఆగొద్దు.
అయ్యయ్యో, వీళ్ళు ఇక్కడికే వచ్చేసారు.
నా మనుషులు వచ్చేసారు చూడండి. ఇక మీరు నా నుంచి తప్పించుకోలేరు.
మర్యాదగా లొంగిపోండి.
ఇది నాది. Motu Patlu, గొడవ మొదలు పెట్టింది మీరు, ఫలితం కూడా మీకే. ఈ కాలము మీదే, అలాగే యోగము మీదే. మర్యాదగా ఇంటికి వెళ్ళిపోండి. ప్రాణాలతో ఉన్నందుకు సంతోషించండి. అలాగే ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉంటే ప్లాన్ చేసుకుని నాకు కాల్ చెయ్యండి. ఆ రోజు వచ్చి మనం బలాబలాలు తేల్చుకుందాం. అర్థమైందా? కాబట్టి మీరందరూ వెళ్ళిపోండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
ఓకే రా పతులు, వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళి ఆయన చెప్పినట్టుగా ఎదురు చూస్తూ కూర్చుందాం. ఇప్పుడు మనకు ఖాళీ దొరుకుతుంది, అప్పుడు ఫైట్ చేద్దాం.
అయ్యో, అతను మళ్ళీ నిన్ను మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మనం ఎప్పుడూ ఫ్రీగానే కదా ఉన్నాం, అందుకని అతని దగ్గర నుంచి ఆ కిరీటాన్ని ఇప్పుడే తీసుకుందాం.
వెళ్ళండి.
ఇలా చూడు మిస్టర్ చంకు, ఈ motu patlu ఉన్నంత వరకు నువ్వు ఇక్కడి నుంచి ఈ కిరీటాన్ని తీసుకుని వెళ్ళలేవు. ఈ కిరీటం మా ఫుర్ఫురి నగరానికే సొంతం. దీని ద్వారా మేము ఈ ఫుర్ఫురి నగరంలో హాస్పిటల్ ని, స్కూల్స్ ని కడతాం. అప్పుడే ప్రజలందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ ట్రీట్మెంట్ దొరుకుతాయి.
నన్ను క్షమించండి motu patlu, ఈ నిధిని మీరిద్దరే సొంతం చేసుకుంటారేమోనని నేను మీ మీద అపోహపడ్డాను. నన్ను క్షమించండి, నేను ఆ దుర్మార్గులకి సహాయం చేశాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు. ఇలా చూడండి motu patlu, మన ఫుర్ఫురి నగర భవిష్యత్తు కోసం నేను ఇప్పుడు మీ పక్షమే వహిస్తున్నాను.
అది చూస్తాను బాక్సర్, నువ్విక్కడే ఎంతసేపు ఉండగలుగుతావని. గాడ్స్, అటాక్ చెయ్యండి.
అటాక్! Hey stop! The name is Chingam, inspector Chingam. మేము ముగ్గురు మిమ్మల్ని నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టాం. Come on constables, arrest them. మర్యాదగా చెప్తున్నాను, హ్యాండ్స్ అప్, సరెండర్ అయిపోండి.
ఓయ్ సింగం గారు, మీరు ఇక తుపాకీ పేల్చడం ఆపండి. వాళ్ళతో మనం బాహాబాహి తేల్చుకుందాం. రండి, అటాక్!
పతులు, కడుపు ఖాళీగా ఉంటే నా బుర్ర ఏమాత్రం పనిచేయదు. నువ్వే ఏదో ఒకటి ఆలోచించు.
ఐడియా సర్జీ. ఆడండి ఆడండి.
ఏయ్, మీరంతా ఏం చేస్తున్నారు? తప్పుకో తప్పుకో, ఫైట్ చెయ్యండి గాడ్స్.
చేతులు పట్టుకో.
Mm.
చేతులు పట్టుకో.
మిస్టర్ చెంకు, మర్యాదగా కిరీటాన్ని మాకిచ్చేయి, లేదంటే నీ బుర్ర రామకీర్తన పాడిస్తాం. నీకు మురికి మనుషులంటే అసలు పడదు కదా, మర్యాదగా ఇచ్చేయి.
నేను మురికిగా తయారైతే గనక పూర్తిగా మురికిగా తయారవుతాను. ఇంతవరకు మీరు నన్ను కేవలం శుభ్రమైన మనిషిగా మాత్రమే చూశారు. ఇప్పుడు మురికి రూపాన్ని కూడా చూడండి.
బాగా చూడండి, బాగా చూడండి.
Alpha Bravo Charlie Delta Echo. రండి. రండి. చాలు చాలు, నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను. నా ఇంత పెద్ద ఆర్మీ మోటు పత్రుల చేతిలో ఓడిపోయింది, మోటు పత్రుల చేతిలో ఓడిపోయింది. కిరీటము దొరకలేదు, అలాగే నేను కూడా మురిగ్గా అయిపోయాను.
ఇలా అయిపోయారేంటి? మిస్టర్ చెంకు, మురికనేది బట్టలకు అంటుకున్నది కాదు, నువ్వు చేసే పనులు బట్టి నీ మనసుకు అంటుకున్నది. తప్పుడు పనులు చేసే ప్రతి ఒక్క వ్యక్తి మురికి మనిషిగానే గుర్తించబడతాడు.
ఇక్కడ మీ గొడవ పూర్తయినట్లయితే ఇక నేను నా కిరీటం తీసుకుని బయలుదేరినా మరి.
జాన్, నువ్వు కాస్త ఆవిడకి అర్థమయ్యేలా చెప్తావా? లేదంటే నేను మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పనా? ఈ కిరీటం మన ఫుర్ఫురి నగరం కోసం, మన గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసం ఉపయోగపడాలి. అర్థమైందా?
ఎప్పుడైతే నా ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజు నుంచి నా జీవితం నరకం అయిపోయింది పిన్ని. నన్ను మాత్రమే కాదు, నాతో ఉన్న వాళ్ళందరినీ హింస పెట్టావు. నువ్వు ఇంటికెళ్ళి నేను వచ్చే వరకు నా కోసం ఎదురు చూస్తూ ఉండు.
నువ్వు ఇంటికి వస్తావు కదా, అప్పుడు నీ సంగతి చెప్తాను. ఇక నేను వెళ్తున్నాను.
Motu Patlu, మీ ఇద్దరి ధైర్య సాహసాల వల్లే ఈ రోజు పుర్ఫురి నగరానికి కిరీటం దక్కింది. మీకు అందుకు ఖచ్చితంగా బహుమతి ఇప్పిస్తాను.
లగైతు బహుమతి మోటు పతులులకే ఇస్తారా?
గసీటారామ్, డాక్టర్ జట్కా, మీ ఇద్దరికి కూడా బహుమతి ఇప్పిస్తాను. Don't worry. Come on everybody, move move to helicopter. అందరం జైలుకు వెళ్దాం.
ఇప్పుడు వెళ్ళిపోతున్నానని ఓడిపోయాననుకోకండి, మళ్ళీ తప్పకుండా తిరిగి వస్తాను.
ఫుర్ఫురి నగర ప్రజలారా, motu patlu ధైర్య సాహసాల వలన ఈరోజు ఈ నగరంలో మనమంతా కలిసి ఇంత పెద్ద స్కూల్ని ప్రారంభించగలిగాము. motu patlu, మీ ఇద్దరికీ మా ధన్యవాదాలు.
మాకు మాత్రమే చెప్పకండి, మా మిత్రులందరూ దీనికోసం చాలా కష్టపడ్డారు. డాక్టర్ జట్కా, గసిడరామ్, ఇంకా చింగం గారు, వీళ్ళందరి వల్ల ఇది సాధ్యమైంది. 3 cheers to all. Hip hip hooray!
ఈ ప్రదేశాన్ని శుభ్రం చేసే పని చాలా మంచి వాళ్ళకే అప్పగించినట్టున్నారు కదా. అతనికి మురికంటే అసలు ఇష్టమే ఉండదు. అందుకని మీట్ మిస్టర్ చెంకు క్లీనర్.
లేదు, నేనే డాన్లకి డాన్ని, సూపర్ డాన్ని. నేను మురికివాణ్ణి కాదు. ఎక్కడికి పారిపోతున్నారు? ఆగండి.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.